హాయ్ అండి, welcome back to my YouTube channel. ఇవాళ మన ఛానల్లో వీడియో వచ్చేసి హోటల్ స్టైల్లో అపోలో ఫిష్ ఫ్రై అన్నమాట. హోటల్లో ఎలా అయితే చేసుకుంటారో అదే టేస్టీ అండ్ ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవచ్చో చూసేద్దామా మరి. అపోలో ఫిష్ అయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి, ఎందుకంటే ఇందులో ముళ్ళులు ఉండవు కదా. సో సేమ్ చికెన్ లాగానే ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఇంకా ఫిష్ అంటే భయపడే వాళ్ళైతే ఇంకా ఈజీగా తినేస్తారండి. ప్రాసెస్లోకి వెళ్దామా మరి. ఈ రెసిపీ కోసం అపోలో ఫిష్ని మనం ముందే బోన్లెస్గా అయితే పీసెస్గా కట్ చేయించుకోవాలండి. సెంటర్ ముళ్ళు ఒకటే ఉంటుంది, దాన్ని తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇస్తారు మనకు మార్కెట్లో. దాన్ని నేను ఒక కేజీ వరకు అయితే తీసుకున్నానండి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, ఇంకా కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా అయితే కారం కూడా వేసుకుంటున్నానండి. కారం వేసుకున్నాక టేస్ట్ సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇదైతే చాలా బాగుంటుందండి. మనం నేను చూపిస్తున్న విధంగా చేసైతే హోటల్లో ఎలా ఉంటుందో అలాగే అయితే టేస్టీగా ఉంటుంది. సో ఉప్పు కూడా వేసుకున్నాక వన్ ఎగ్ కూడా వేసుకోవాలండి. బైండింగ్గా వన్ ఎగ్ కూడా మనం వేసుకోవాల్సి వస్తుంది. ఇలా ఎగ్ కూడా వేసుకున్నాక ఇందులోకి కొంచెం కార్న్ఫ్లోర్, కొంచెం మైదా అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిసి కలిసేటట్టుగా కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవాలండి. వేసుకొని వీటన్నిటిని మంచిగా కలిసేలాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇంకా అందులో గరం మసాలా లేదా ధనియా పొడి కూడా వేసుకోవాలి. కొంతమంది ఫిష్ మసాలా కూడా వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే కొంచెం గరం మసాలా వేసుకున్నానండి. ఇంకా వీటన్నిటిని మంచిగా అయితే ముక్కలకంతా ఉప్పు కారం ఈ కార్న్ఫ్లోర్ మైదా అంతా పట్టేలాగా అయితే మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మసాలా అంతా ముక్కలకు పట్టించేసి మనం ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని వేడి చేసుకోవాలండి. మనం దీన్ని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టినా పర్లేదు, లేదు అంటే మనం బాగా కలిపేసుకొని ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేను ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టానండి ఆల్రెడీ. ఆయిల్ అయితే హీట్ అయ్యింది. ఇప్పుడు ఇందులో మనం వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని చికెన్ పకోడీ ఎలా అయితే ఫ్రై చేసుకుంటామో వీటిని కూడా అలాగే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే మనం ఈ ఫ్రై చేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. వేసి ముక్కలు వేసిన వెంబడే మనం స్పూన్తోని కలపొద్దండి, ఎందుకంటే కలపడం వల్ల ఆ ముక్కలకు పట్టిన మసాలా అంతా చెదిరిపోతుంది. సో ఒక కొంచెం కొంచెం కలర్ మారే వరకు ఉంచి తర్వాతనే మనం ముక్కలను కదపాలి. కొంచెం ఫ్రై అవ్వాలి. కలర్ మారాక ముక్కలకి బాగా పట్టాకనే మనం కలపాలి. అంత తొందరగా అయితే మనం కలపొద్దు. ఈ విధంగా కొంచెం సేపు ఆగి కలపడం వల్ల వాటికి ఉన్న మసాలా అంతా విడిపోకుండా అయితే ఉంటుందండి. ఇప్పుడు మనం కొంచెం ఫ్లేమ్ పెంచుకొని బ్రౌన్ కలర్ వచ్చేసి మనం కరకరలాడేలాగా ముక్కలు అయ్యే వరకు అయితే మంచిగా అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం మైదా ఇంకా కార్న్ఫ్లోర్ వేసుకున్నాం కాబట్టి పైన క్రంచీ క్రంచీగా బాగుంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మనం మంచిగా డీప్ ఫ్రై బ్రౌన్ కలర్ మనకు చికెన్ పీసెస్ ఎలా పకోడీ చేసుకుంటామో ఆ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనది ఫ్రై అయితే రెడీ అయిపోయింది. తీసి పక్కన పెట్టేసుకుందాము. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన వాటిని ముక్క పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఆయిల్ని మొత్తం తీసేసి కొంచెం ఆయిల్ని ఉంచుకోవాలి. ఎందుకంటే చేపల్ని ఫ్రై చేసిన ఆయిల్ని ఇంకా దేనికి యూజ్ చేయలేం కదా. సో అదే ఆయిల్ ఉంచుకొని అందులో సన్నగా కట్ చేసిన ఎల్లిపాయలు, అల్లం అయితే వేసుకోవాలి. ఇవి కొంచెం పచ్చివాసన పోయేదాకా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి కూడా వేసుకొని వీటిని కూడా కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలి. ఇది మనం హోటల్ స్టైల్లో చేస్తున్నాం కదా, ఇది హోటల్ స్టైల్ రెసిపీ కాబట్టి ఈ ప్రాసెస్. లేదు మనం చికెన్ పకోడీ లాగా కొంచెం ఇంకొంచెం కారం వేసుకొని ఆ డీప్ ఫ్రైని అలాగే తినేయచ్చు. అంటే డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పీసెస్ని అలాగే తినొచ్చు. హోటల్ స్టైల్లో రావాలి అంటే ఈ ప్రాసెస్ చేసుకోవాలండి. ఈ విధంగా పచ్చిమిర్చి వేసుకున్నాక ఫ్రై అయిపోయాక షాజ్వాన్ సాస్ ఉంటుంది కదా, దాన్ని కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తాన్ని కలిపేసుకోవాలండి. ఇందులో కొంచెం మనం సోయా సాస్, కొంచెం వెనిగర్, కొంచెం సాల్ట్, ఆల్రెడీ ఇందులో సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసుకొని అయితే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. యాక్చువల్లీ రెస్టారెంట్లో అయితే పెరుగు వేసుకుంటారండి మిక్చర్ బాగా రావడానికి. బట్ మనం పెరుగు వేసుకోవద్దు, తెలిసిన వాళ్ళైతే పెరుగు వేయరు. ఫిష్ని పెరుగుని కలపొద్దు. సో అందుకని నేను కూడా పెరుగు వేయట్లేదు. కొంచెం వాటర్ని అయితే పోసుకొని ఇదంతా కొంచెం బాయిల్ అయ్యే వరకు అయితే ఉంచుకొని ఇందులో మనం ముందే పక్కన పెట్టేసుకున్నాం కదా డీప్ ఫ్రై చేసుకున్న ఫిష్ ఫ్రైని, వాటిని ఇందులో వేసుకొని ఒక టూ టు ఫైవ్ మినిట్స్ మంచిగా టోస్ట్ చేసుకున్నామంటే మన అపోలో ఫిష్ ఫ్రై అయితే హోటల్ స్టైల్లో రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఇవన్నీ వేసాం కాబట్టి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేశారంటే ఎవరైనా మంచిగా తినేస్తారు. పిల్లలైతే ఇష్టంగా తింటారు. చేపలు భయపడే వాళ్ళు కూడా ఎలాంటి భయం లేకుండా ఇష్టంగా తింటారు. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి.